తిరుమల పవిత్రతను, సంప్రదాయాలను గత వైసీపీ ప్రభుత్వం మంటగలిపిందని ఎమ్మెల్యే విజయశ్రీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరుగుతున్న సిట్, ఎస్ఐటి విచారణలో దిగ్భ్రాంతికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయని ఆమె తెలిపారు. కనీసం చుక్కపాలు లేకుండా కేవలం రసాయనాలతో తయారు చేసిన విషపూరితమైన నెయ్యితో స్వామివారి ప్రసాదాన్ని తయారు చేశారని ఆమె ఆరోపించారు. తల్లిపాలను కూడా కల్తీ చేయగల దుర్మార్గులు వీరని ఆమె ఘాటుగా విమర్శించారు.
పుణ్యక్షేత్రం అన్న ఒక దర్శనం దొరికితే చాలు, స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటే చాలు అని అన్ని రాష్ట్రాల వారు ఎంతో ఎదురు చూస్తున్న ఎదురు చూస్తుంది మనందరికీ కూడా తెలుసు. తిరుమల లడ్డుని ఒక ప్రసాదం లాగా, అది ఒకటి దొరికితే చాలు లేదా కొంచెం దొరికితే చాలు ప్రసాదం అని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఒక హిందువుగా, అలాగే తిరుపతి జిల్లాలో ఉంటున్న వాస్తవ్యురాలుగా లడ్డుని కల్తీ చేసి, అంటే ఒక్క చుక్క కూడా పాలు లేకుండా వేరే రసాయనాలు కలిపి కల్తీ నెయ్యిని చేసి వీళ్ళు లడ్డులో అటు స్వామివారికి అందిస్తూ అలాగే భక్తులకు అందిస్తూ ఎంత స్వామివారికి తిరుమల పవిత్రతని ఎంత నాశనం చేశారో, ఎంత అన్యాయం చేశారో మనందరం కూడా చూస్తున్నాం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనము ఈ అనుమానాన్ని రైజ్ చేయడం జరిగింది. లడ్డులో కల్తీ జరుగుతుందని మనం ఒక అనుమానాన్ని రైజ్ చేయడం జరిగింది. అది ఈరోజు అక్షర సత్యమని సుప్రీం కోర్టు రసాయనాలతో ఒక్క చుక్క పాలు లేకుండా రసాయనాలతో ఈ లడ్డుని తయారు చేస్తున్నారని సుప్రీంకోర్టు తేల్చడం జరిగింది. వైసీపీ నాయకులు ఏదైతే పాల డైరీ ఉందో, జనరల్ గా ఒక పాల డైరీకి మనం అంటే నెయ్యిని మనం అక్కడి నుంచి తీసుకోవాలంటే కనీసం మూడు సంవత్సరాలు వాళ్ళకి ఆ డైరీ నడుపుతున్నట్టు ఒక సర్టిఫికేట్ ఒకటి కావాలి. అలాంటివేవీ లేకుండా ఒకటిన్నర సంవత్సరం అయిపోతే లోకల్ డైరీ నుంచి ఈ నెయ్యిని తెప్పించి లడ్డుల్ని తయారు చేస్తూ వీళ్ళు భక్తులకి, ముఖ్యంగా హిందూ హిందూయిజం అంటేనే తెలియని ఒక జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కల్తీ చేయడంలో ఆశ్చర్యం లేకపోవచ్చు. కానీ అక్కడున్న టీటీడీ చైర్మన్ గాని ఈఓ గాని ఇలాంటివి పట్టించుకోకపోవడం, హిందూయిజాన్ని పక్కన పెట్టి ఈ నెయ్యిని కల్తీ చేసి దాన్ని ప్రసాదాల్లో, రకమైన ప్రసాదాల్లో కూడా, ఒక లడ్డే కాదు ఇంకా వేరే వేరే రకాల ప్రసాదాల్లో కూడా కల్తీ నెయ్యిని కలిపి ప్రజల్ని ఎంత ద్రోహం చేశారో, లేకపోతే ప్రజల దగ్గర నుంచి ఎంత సొమ్ముని వాళ్ళు అన్యాయం చేశారో మనందరం కూడా చూసాం. దాంట్లో భాగంగా ఈరోజు కోట్లలో లడ్లుని వాళ్ళు ఇలాంటి రసాయనాలతో చేసినందుకు, ఇలాంటి కల్పన చేసినందుకు వాళ్ళని నిజంగా నోబెల్ కెమిస్ట్రీ అవార్డు ఇవ్వాల్సి. ఎందుకంటే మామూలుగా మనందరికీ తెలిసినట్టు పాలతోనే మనము
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.